స్మెల్ అయితే గుమగుమలు ఆడిపోతుంది. వేడివేడిగా మనకి కత్తిలాంటి kadai biryani అయితే రెడీ అయిపోయింది. ఇంక టేస్ట్ చేసేద్దాం. అబ్బబ్బబ్బా, biryani టెక్స్చర్ చూస్తేనే మామూలుగా లేదు. kadai biryani ఎక్సలెంట్ గా వచ్చింది. పొగలైతే గట్టిగా వస్తున్నాయి. రోజు మనం కత్తిలాంటి kadai biryani అయితే రెడీ చేసుకున్నాం. టేస్ట్ అయితే రచ్చ లేపుతుంది. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే కడాయి పెట్టుకొని కడాయిలో అయితే ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ అయితే నేను రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. నూనె అయితే మరిగిపోయిన తర్వాత మన దగ్గర అవైలబుల్ లో ఉన్న biryani మసాలాలు అయితే మొత్తం అన్ని యాడ్ చేసేయండి. అవి అయితే ఇంకా ఏగిపోతాయి. అవి ఏగిపోగలే మనం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్ని అయితే యాడ్ చేసేయండి. పచ్చిమిరపకాయలు కూడా రెండు కలిపి అయితే యాడ్ చేసేయండి ఒకసారి. ఇంకా రెండు యాడ్ చేసిన తర్వాత ఇంకా వేగే వరకు మనం అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆనియన్స్ అయితే ఏగిపోతున్నాయి. నేనైతే మసాలాతో మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఉంది. నేను ఎలా మ్యాగ్నేట్ చేసుకున్నానో చెప్తాను. ఫస్ట్ చికెన్ వేసుకున్న తర్వాత అందులో ఉప్పు, కారం, పచ్చిమిర్చి, దాంతో పాటుగా కొత్తిమీర, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు చిన్నది యాడ్ చేసుకొని థర్టీ మినిట్స్ వరకు అయితే మ్యాగ్నేట్ చేసుకోండి. ఈ ఉల్లిపాయలు వేగిపోగానే మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. గాయస్, మ్యాగ్నేషన్ చేసినప్పుడు చికెన్ లో నిమ్మకాయ కూడా పిండుకోండి, ప్లస్ కార్డ్ కూడా యాడ్ చేసుకోండి. అప్పుడే మనకు టేస్ట్ లెవెల్స్ నెక్స్ట్ లెవెల్లోకి అయితే వెళ్ళిపోతాయి. ఇంకా రిమైనింగ్ ప్రాసెస్ కూడా చూడండి. ఫ్రెండ్స్, ఆనియన్స్ అయితే గట్టిగా వేగిపోయాయి. ఇప్పుడు నేను కడాయి చికెన్ కి కావాల్సిన మ్యాగ్నేషన్ చేసుకున్న చికెన్ ఐటమ్ ఉంది కదా, అది మొత్తం అయితే ఇప్పుడు నేను అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంక ఇది కూడా మొత్తం యాడ్ చేసుకొని మనం ఏం చేయాలంటే గట్టిగా ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా మ్యాగ్నేషన్ అయ్యింది. గట్టిగా ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ ఉంటది. ఆ గ్రేవీ మొత్తం అయితే కలెక్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇది అలా కలిపేసుకోండి, వేసింది గట్టిగా కలుపుకోండి. ఫ్రెండ్స్, మనకి చికెన్ గా బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకునే ముందు మీరు అలా మధ్యలో అయితే కొంచెం స్పేస్ అయితే క్రియేట్ చేయండి. అలా క్రియేట్ చేయడం వల్ల ఆయిల్ వస్తుంది. ఆయిల్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్ యాడ్ చేసేయండి. అప్పుడు పచ్చి వాసన అనేది రాదు. ఇంకా ఇంక ఇందులోనే ఇది ఇలా ముందు అయితే ఫ్రై చేసేయండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు చికెన్ అది మొత్తం అయితే కలపాలి. ప్రాసెస్ చూడండి గాయస్. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకు మొత్తం వేగిపోయిన తర్వాత ఏం చేస్తారంటే చికెన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం మిక్స్ చేసేయండి. ఇప్పుడు ఆ మసాలా ఫ్లేవర్ చికెన్ కి అయితే గట్టిగా పడుతుంది. ఇలా కూడా కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోండి. ప్రాసెస్ మొత్తం లేట్ అయినా సరే మీరు సీక్వెన్స్ గా చేసుకుంటే టేస్ట్ అయితే రచ్చలేపు ర్యాంప్ పడుస్తుంది. కంగారు పడకుండా జాగ్రత్తగా అయితే చూడండి. స్కిప్ చేస్తే మళ్ళీ మీకు వీడియో అర్థం కాదు, టేస్ట్ పోతుంది. చూసుకోండి మరి, జాగ్రత్త చేయండి. ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత నెక్స్ట్ టమాటాస్ అయితే యాడ్ చేసేయండి. టమాటాస్ కూడా మధ్యలో ఇలా గ్యాప్ తీసుకొని అయితే యాడ్ చేయండి. నెక్స్ట్ ఇప్పుడు అయితే ఇది మగ్గి వరకు వెయిట్ చేయాలి. ఇది మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలిపేద్దాం.
ఫ్రెండ్స్, మనకైతే టమాటో మగ్గిన తర్వాత నేనైతే వన్ అవర్ పాటు రైస్ అయితే నానబెట్టుకున్నాను. మీరు రేషియోలో రైస్ తీసుకోండి. రైస్ సరిపడగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ముందే సాల్ట్ యాడ్ చేస్తాను చికెన్ మ్యారినేషన్ లో ఎక్కువ సాల్ట్. సో నేను ఇప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేయట్లేదు. లాస్ట్ లో మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేసుకోండి కావాల్సినట్టు విధంగా. ఇప్పుడు రైస్ అంతా అయితే కలిపేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు రైస్ అయితే వేస్తాను. ఇంకా రైస్ చికెన్ స్లోగా అయితే కలుపుకోండి. సిమ్లో పెట్టుకొని లో ఫ్లేమ్ లో మనం రైస్ అలా గట్టిగా అయితే కలుపుకోవాలి. నానిపోయి ఉంది కదా ఫ్రెండ్స్, స్లోగా అయితే కలుపుకోండి, స్పీడ్ కలపద్దు. కొంచెం అలా మసాలా అంతా రైస్కి అయితే ఇంకాలి ఈ ప్రాసెస్ లో. అప్పుడే మనకి రైస్ తిన్నప్పుడు సూపర్ టేస్ట్ గా ఉంటది. స్లోగా అయితే కలుపుకోండి. ఫ్రెండ్స్, రైస్ వేసిన తర్వాత రైస్ కి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇందాక మ్యారినేషన్ చేసిన దాంట్లోనే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా దీని ఫ్లేమ్ ని అడ్జస్ట్ చేసుకొని మనం మూత అయితే క్లోజ్ చేసుకొని ఇంకా కుక్ చేసుకోవడమే. లో ఫ్లేమ్ లో ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకొని సాల్ట్ అయితే చెక్ చేసుకోండి. సాల్ట్ చెక్ చేసుకొని మూత అయితే వేసేయండి. దమ్ అయితే గట్టిగా అవ్వాలి, అప్పుడే మనకు టేస్ట్ బాగుంటది. మనకు పైన అవైలబుల్ అయితే టెక్స్చర్ ఇలాగ వస్తుంది. ఇంకా దీనిపైన మనం ఏం చేయాలంటే కొత్తిమీర ఫ్రెష్గా అయితే కడుక్కొని ఇంకా అలాగే వేసుకోవడమే. కొత్తిమీర మనకు ఉంటేనే మనకి నెక్స్ట్ లెవెల్ టేస్ట్ అయితే అవుతుంది. ఇంక ఈ కొత్తిమీర అయితే నేను వేసేస్తున్నాను మొత్తం. ఫ్రెండ్స్, నేను కొత్తిమీర అయితే యాడ్ చేస్తాను. ఇప్పుడైతే నెయ్యి అయితే యాడ్ చేస్తున్నా. ఇంక ఇప్పుడు అయితే క్లోజ్ చేసి ఇంకా మనం దమ్ చేసుకోవడమే. ఫ్రెండ్స్, వేడివేడిగా స్మెల్ భలేగా వచ్చింది. మూత అయితే గట్టిగా ఓపెన్ చేసిన తర్వాత ఇంకా పైన మళ్ళీ కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను టేస్ట్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోవడానికి. ఇంకా పక్కనే మా మమ్మీ అయితే చికెన్ కర్రీ వేస్తారు. ఇంకా రెండు వేసి ఇప్పుడు టేస్ట్ చేద్దాము. స్మెల్ అయితే గుమగుమలు ఆడిపోతుంది. వేడివేడిగా మనకి కత్తిలాంటి కడాయి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ చేసేద్దాం. కడాయి బిర్యానీ మనం వేసుకొని అయితే టేస్ట్ చేసేద్దాం, ఎలాగంటదో ఏంటో. అబ్బా, పొగలొచ్చి నెయ్యి స్మెల్ భలే కొడుతుంది. ఇప్పుడు మా అమ్మ అయితే వేడివేడిగా నాకైతే వడ్డించేస్తున్నారు. ఇంకా అది వేసుకొని ఇంకా టేస్ట్ చేసేయడమే. ప్లస్ దీంతో పాటు చికెన్ కర్రీ కూడా చేశారు, అది కూడా వేసుకుందాం. ఇప్పుడు మా అమ్మ వేడివేడిగా చికెన్ కర్రీ రెడీ చేశారు. అబ్బా, ఇంకా ఈ పీసులు ఆ పీసులు దమ్ పీస్ ఇది రెండు తింటే మామూలుగా ఉండదు. ఇంటి మీద అయితే ఇప్పుడు నిమ్మకాయ పిండేద్దాం, టేస్ట్ లెవెల్స్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి. అలా నిమ్మకాయ పిండి అమ్మ. అబ్బా, ఇప్పుడు రెండు టేస్ట్ చేసేద్దాం. వేడివేడిగా ఆ చికెన్ గ్రేవీని అలా కలిపేసుకుందాం. చెయ్యి కాలిపోతుంది వామ్మో, కానీ స్మెల్ మాత్రం బాగా టెంప్టింగ్గా ఉంది. ఇంక ఇప్పుడైతే దీన్ని మనం టేస్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఎప్పుడా ఎప్పుడా అని మన kadai biryani రివ్యూ ఇప్పుడే. ఇంక ఇందులోంచి దమ్ పీస్ biryani, దమ్ పీస్ చూడండి. అబ్బా, చేయి కాలిపోతుంది. ఆ ఫ్రెండ్స్, వేడి వేడి చికెన్ గ్రేవీని అలా ఈ కడాయి బిర్యానీలో కలుపుకొని దమ్ పీస్ అయితే మీకు చూపిస్తాను ఎంత మెత్తగా ఉడికిందో. పీస్ అయితే టెండర్గా కుక్ అయింది, సాఫ్ట్ సాఫ్ట్గా ఉంది. ఇంక ఈ పీస్ కూడా మనకి మెత్తగా అయితే ఉడికింది ఫ్రెండ్స్. ఇంకా రెండు అలాగ బిర్యానీలో పెట్టేసుకుందాం. ఇంకా రెండు పెట్టుకొని టేస్ట్ చేద్దాం. టేస్ట్ సూపర్గా ఉంది. మీరు కూడా ఇంట్లో రెడీ చేసుకొని ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా కష్టపడి అయితే వీడియో చేసాం. మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఏ వీడియో చేయమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్.